అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే ఎంత అదృష్టం అంటే 1000 కోట్ల జన్మల పుణ్యం అనే రకంగా మనం యాడ్స్ చూస్తూ ఉంటాము. నిజానికి అక్షయ తృతీయ రోజు చేయాల్సింది ఏంటంటే ఇల్లు కొనుక్కోవడము, కార్లు కొనుక్కోవడము, స్థలాలు, పొలాలు, బంగారం కొనుక్కోవడం ఇది కాదు. అక్షయ తృతీయ అనేది అక్షయ అంటే అక్షయం అంటే అక్షయము అంటే తరగనిది, అది పెరుగునది అనేది అనమాట. అంటే డబల్ అవుతుంది, ఒకటికి ఒకటి, 10కి 10, 100కి 100, అట్లా రెట్టింపుగా ఉన్నదాన్ని అక్షయం అంటారు. అయితే ఆ అక్షయం అనేది ఏది అవ్వాలి? మన పుణ్యఫలం అవ్వాలి. పుణ్యఫలం అక్షయం అవ్వాలంటే మనం చేయాల్సింది దానము, ధర్మము, దేవాలయ దర్శనము, పూజలు ఇలాంటివి చేసుకుంటే పుణ్యం అనేది వస్తుంది. డబ్బులు వచ్చాయనుకోండి పోతాయి, తర్వాత పోయిన తర్వాత ఆస్తులు పిల్లలు పంచుకొని హ్యాపీగా వాళ్ళు ఉంటారు. మనకంటూ ఒక పుణ్యఫలం అనేది కావాలి కాబట్టి అక్షయ తృతీయ రోజు నలుగురికి అన్నం పెట్టడము, అనాథాశ్రయంలో ఒక పూట భోజనం పెట్టడము, కొన్ని బియ్యము బ్యాళ్ళు ఇవ్వడము, కూరగాయలు ఇవ్వడము, ఏదో ఒక కార్యక్రమం, దేవాలయం దర్శనం చేయడము, ఇట్లాంటిది ఏదైనా సరే. దేవాలయం దర్శనం కంటే సాటి మనిషికి సహాయం చేస్తే, అభాగ్యులకి సహాయం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. నేనైతే అక్షయ తృతీయ రోజు కాసిరెడ్డి స్వామి ఆశ్రమం అని చెప్పేసి మాకు దగ్గరలో ఉంది, బియ్యము కూరగాయలు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వాలనుకున్నాను. మీరేం చేయాలనుకున్నారు కామెంట్లో తెలియజేయండి. జై భారత్. తప్పుగా అనుకోకండి.